గిరిసుత, నీ పాదము మూడు విధాలుగా సురభి అవుతోంది. నమస్కరిస్తున్న దేవతా స్త్రీల తలకట్టులలోని పువ్వులను తాకుట చేత, ఎల్లవేళలా నమస్కరించే వారి కోర్కెలను తీరుస్తున్న కారణం చేత, అశోక వృక్షాన్ని పూయించుట చేత అనే ఈ మూడు కారణాలు పరిమళవంతంగా ఉండటం, కామధేనువుగా ప్రవర్తించడం, వసంత ఋతువుగా వర్తించడం అనేవి క్రమంగా ఆ మూడు విధాలుగా మనకు చెప్పబడుతోంది. అంటే ఆ తల్లి కామాక్షి యొక్క పాదపద్మము పరిమళవంతంగా ఉంటూ కామధేనువును మనకు గుర్తింపచేస్తోంది, వసంత ఋతువును వర్తింపచేస్తోంది. ఎంతో సుగంధ సుమనోహర పరిమళాలను వెదజల్లుతున్నటువంటి ఆ తల్లి పాదపద్మాలు అందెల రవములను మనము ఆస్వాదిస్తున్నాం. అమ్మవారి పాతివ్రత్య స్ఫోరకము అశోకము పుష్పించడం, అమ్మవారి వరప్రదాన వాత్సల్యం ధేను విశేషం, అమ్మవారి వైభవం దేవతాస్త్రీల శిరస్సులను తాకడం, ఈ మూడు కూడా అమ్మవారి.